ముఖ్యంగా ముస్లిం సోదరులకు రుద్దుటూరు పట్టణ ప్రజలకు ప్రజాస్వామ్యవాదులకు మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ నిన్నటి దినం విఎస్ ముక్తియార్ గారు ఒక ప్రకటన చేశారు మా పైన దానికంటే ముందు ఒక దుర్ఘటన జరిగింది మినర్వా లాడ్జీకి సంబంధించినటువంటి మినర్వా టైట్స్ సంబంధించిన ఇద్దరు అనందములు ఉమర్ వాళ్ళ బ్రదరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు కార్యకర్తలు కూడా కాదు వాళ్ళు రాజకీయాల్లో లేరు వ్యాపారాల్లో ఉన్నారు సింపతైజర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాచమ్మల్లి శివప్రసాద్ రెడ్డికి వాళ్ళు సింపతైజర్స్ ఆ అభిమానంతో ఈ మధ్య కాలంలో మా ఎన్నికల ప్రచారంలో వారంతా వారు అన్నదములు వస్తారు పాపం మౌనంగా నిశ్శబ్దంగా దూరంగా ప్రచారంలో పాల్గొని పార్టీకి సానుభూతి పరులుగా మాత్రమే వ్యవహరిస్తారు ఆ కుటుంబంతో నాకు చాలా సత్సంబంధం ఉంది చాలా నా ఒక్కనికే కాకుండా నా కుటుంబ సభ్యులందరికీ సంబంధం పెద్ద అనుబంధం ఉంది నా భార్య నా పిల్లలు నా తల్లి ఉమ్మరు వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మ కానీ లేకుంటే వాళ్ళ అక్కగారు కానీ నాకు కూడా అక్కగారితో సమానం ప్రతి రంజాన్కు ప్రతి బక్రీదుకు వారింట్లో నేను భోజేస్తా ప్రతి రెండు మాసాలకు మూడు మాసాలకు అక్క అయితే ప్రేమగా నాకు బిర్యానీ చేసి పంపిస్తుంది ఎంత వద్దని చెప్పినా అక్క అయినదు అంత అనుబంధం చాలా ఉత్తములు వాళ్ళు చాలా మంచి వాళ్ళు ఇది ఈరోజు ఈ సంఘటన జరిగిందని చెప్పడంలే యావత్ పృథుటూలో ఉండే ముస్లిం సమాజం అంతా చెప్తుంది వాళ్ళ ఆయన పేరు చెప్తే ఎంత మంచివాడు మినర్వా టైప్స్ అంటే ఎంత ఉత్తముడు అటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో ఉమరు తమ్ముల్ని చిన్నవాడిని ఒక స్థల వివాదానికి సంబంధించి ఫోన్ చేసి పిలిపించుకున్నాడు ముక్తియారు గారు అన్నా క్యాంటీన్ పిలిపించుకొని దౌర్జన్యంగా సామూహికంగా మూకుమ్మడిగా అతని మీద చేతలతోనూ కాళ్ళతోనూ దాడి చేసి కొట్టినారు ముఖం మీద మొఖం మీదనే చండాలమైనటువంటి మాటలు మాట్లాడినారు దుర్భాషలాడినారు అమ్మను అక్కను ఆలిని నోటితో చెప్పలేని పదాలతో దూషించినారు భయానికి గురి చేసినారు చం చంపేస్తాము చంపి ఇక్కడే బూడుస్తాము చంపేయన్ రా విన్ని అని చెప్పి మాట్లాడి ఒక సమయంలో అతను భయానికి లోనై మరణిస్తానేమో అనే అభిప్రాయానికి వచ్చినాడు మెతక మనిషి దౌర్జన్యం చేసి అతని దగ్గర నుంచి అతని కారు లాక్కున్నారు దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకున్నారు వారికి కావాల్సిన పత్రాలు తీసుకున్నారు ఇది సంఘటన ఇది సంఘటన ఇది మాకెవ్వరూ తెలియదు వారి మధ్య తల వివాదం తెలియదు ముక్తియార్ వాళ్ళు ఫోన్ చేసి పిలిచినేది తెలియదు ఇతని కొట్టినేది తెలియదు తీర్చినేది తెలియదు వదిలేసిన తర్వాత వదిలేసిన తర్వాత అతన్ని అతను కాజాకు బంగారెడ్డికి ఫోన్ చేసి తెలియజేస్తే నాకు బంగారెడ్డి ఫోన్ చేసినాడు మొట్టమొదట ఇట్లా సంఘటన జరిగింది నేను కాజా పోలీస్ స్టేషన్కి పోతున్నాము ఫిర్యాదు చేయడానికి అది కాజా కూడా నాతో మాట్లాడినాడు అన్నా పోలీస్ స్టేషన్కి వచ్చినాము ఫిర్యాదు చేయడానికి వాళ్ళను వాళ్ళు ఫిర్యాదు చేయాలంటున్నారు చాలా ఇబ్బందికరమైన సంఘటన చేసినారు వీళ్ళు అని చెప్పినారు అప్పుడు నేను కాజాకు నా బాహమర్తికి ఇద్దరికి చెప్పినది సంఘటన ఏమి జరిగి ఉంటే అదే ఫిర్యాదు చేయండి ఏమి జరిగింటే అదే ఎవరు కొట్టింటే వాళ్ళే ఎవరు తిట్టింటే వాళ్ళే సంబంధం లేని వ్యక్తులను కేసుల్లో పెట్టడం కానీ కాలుతో కొడితే కత్తితో పరిచే ప్రయత్నం చేశారని చెప్పడం కానీ ఇవన్నీ వద్దు అని స్పష్టంగా నేను కాజాకు బంగారెడ్డి చెప్పినా ఫిర్యాదు కూడా ఇచ్చినది ఏమైతే అక్కడ జరిగిందో అక్కడే ఇచ్చినారు నన్ను ఫోన్ చేసి రమ్మన్నారు ముక్తిగారు ఫోన్ చేసినాడు రమ్మన్నాడు పోయినాను గౌరవప్రదంగా మాట్లాడతారని నేను అనుకున్నాను కానీ పోడం రావడం రావడమే నన్ను ముక్తియారే మొట్టమొదట చొక్కా పట్టి పట్టుకొని లాగి ముఖం మీద ముఖం మీద నన్ను కొట్టి ఈడ్చుకుంటూ రూమ్లోకి తీసుకుపోయినారు రూంలో ఖలీలు ఎక్స్ కౌన్సిలర్ ఆ భాషా కుమారుడు ఆజాదు దాదాపీరు కొంతమంది వాళ్ళు ఇష్టానుసారం కొట్టినారు భయానికి నన్ను లోన్ చేసినారు అయితే ఈ లంజా కొడుకును చంపి ఇన్నే బుడ్స్ అండి అని చెప్పినాడు నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో తిరుగుతావంబ లంజా కొడక అని చెప్పి మాకు సంబంధించిన వానికి కూడా ఈ ప్రొద్దుటూరులో ముస్లిం కమ్యూనిటీకి నేను ఒక్కనే లీడర్ను ముస్లిం నాయకుడిని నేను చెప్పినట్టే ఉండాలి మీరందరూ అని ఈ మాటలు మాట్లాడి దాడి చేసి కొట్టినారని చెప్పి ఈ కంప్లైంట్లో రాసినారు ఇది కంప్లైంట్ మేము ఇచ్చిన కంప్లైంట్ ఉమర్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇది ఈ కంప్లైంట్ చదివితే మీకు ఎవ్వరికైనా అర్థమవుతుంది ఎవ్వరికైనా నేను కూడా చదివి వినిపిస్తా చివరిలో దీంట్లో ఎక్కడే కానీ మేము తప్పుడు పేర్లు కానీ తప్పుడు కథలు కానీ ఇవ్వలే సురేష్ నాయుడు లింగారెడ్డిని ముద్దాయిలు చేసినారు తప్పుడు పేర్లు అని చెప్పి అన్నారు ఎస్ దీంట్లో ఎఫ్ఐఆర్లు అయితే వాళ్ళ పేర్లు ఉన్నాయి ఎఫ్ఐఆర్లు నేను కూడా చూసినా ఉన్నాయి కానీ ఇచ్చిన ఫిర్యాదులో మేము ఎక్కడే కానీ సురేష్ నాయుడు కొట్టినాడని కానీ లింగారెడ్డి కొట్టినాడని కానీ ఫిర్యాదులో లేదు స్పష్టంగా చెప్తున్నాం కదా సురేష్ నాయుడు లింగారెడ్డి గారి సమక్షంలో జరిగిందని మాత్రమే రాశనం కారణం అక్కడ వాళ్ళు ఉన్నారు అప్పుడు సురేష్ నాయుడు ఉన్నాడు లింగారెడ్డి గారు ఉన్నారు అయితే వాళ్ళు కొట్టలే అయితే వాళ్ళు తిట్టలే అట్టని వాళ్ళు విడిపించలే వాళ్ళ సమక్షంలో జరిగింది ఫిర్యాదుదారుడు ఏం చేసినాడు లింగారెడ్డి గారు సురేష్ నాయుడు గారు కూడా ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ ఉండారు వాళ్ళు సాక్ష్యం అని మాత్రమే దాంట్లో రాసినది వాళ్ళను ముద్దాయిలు చేయాలని చెప్పి మేము కోరలే ఇప్పుడు ఎఫ్ఐఆర్లో ఉండే వాళ్ళ పేర్లను తొలగించినా మాకు వచ్చిన అభ్యంతరం లేదు వాళ్ళు మా వాళ్ళపైన దాడి చేయలేదు మా వాళ్ళ నియమాని ఎక్కని సురేష్ నాయుడు లింగారెడ్డి తిట్టలేదు మేము ఆ కంప్లైంట్ కూడా వాళ్ళ మీద ఇవ్వలేదు ఇక పోలీసులు ఎఫ్ఐఆర్లో ఎందుకు పెడతారు అంటే కదా ఘటన జరిగినప్పుడు ఆ సందర్భంలో ఎవరైతే ఉండారో వారి పేర్లు ప్రస్తావన వచ్చినప్పుడు ఎఫ్ఐఆర్లు పొందుపరిచి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు డిలీట్ చేసే అధికారం ఉంటుంది వాళ్ళు విచారణ చేసినప్పుడు వాళ్ళిద్దరు పేర్లు కొట్టలే కాబట్టి ఘటనకు సంబంధం లేదు కాబట్టి తొలగిస్తారు అంతెందుకు మేమే చెప్తాను కదా వాళ్ళు కొట్టలేదని మేమే చెప్తున్నాం అయితే వాళ్ళు ఆరు ఇది మా నిజాయితీ మేము తప్పుడు కేసులు వాళ్ళము తప్పుడు మనుషులమైతే లింగారెడ్డి కొట్టినాడు సురేష్ నాయుడు తిట్టాడు అని కంప్లైంట్ ఇవ్వాలా ఇప్పుడు మళ్ళీ దాన్ని బుకాయించి మేము మాట్లాడాలా మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు అట్లా చెప్పలే ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా స్పష్టతగా చెప్తున్నాం వాళ్ళు కొట్టలేదని వాళ్ళని విచారంలో పేరు తొలగించుకోండి అని కూడా పోలీసు చెప్తాను చెప్తున్నాం మాకు అభ్యంతరం లేదు కొట్టింది ముఖ్యారు దారుణంగా కొట్టింది ముఖ్యారు ముక్తితో పాటు ఖలీలు ఖలీలతో పాటు ఆజాద్ ఆజాద్తో పాటు దాదాపు పేరు దాదాపుతో పాటు డాక్టర్ గౌస్ కొడుకు వీళ్ళు కొట్టినారు కొంతమంది మరి కొంతమంది ఇది మేము చెప్పినది కంప్లైంట్ ఇచ్చినది కూడా మేము అదే దీంట్లో నిన్న ఆయన మాట్లాడేది ముక్తియారు గారు ఏం మాట్లాడతారు స్టేట్మెంట్ మీకు ఏమిస్తాడంటే అసలు నేను కొట్టనే కొట్టలే వాళ్ళు తప్పుడు మనుషులు స్థల వివాదం మోసం చేసినారు స్థల వివాదం మోసం చేసినా మోసం చేయకపోయినా ఫైనాన్షియల్ యొక్క మ్యాటర్ ఏదైనా వివాదాలు ఉన్నప్పుడు జెంటిల్మెన్ ఒక గౌరవప్రదమైనటువంటి ఒప్పందానికి వచ్చి మాట్లాడుకోవాలనే తప్ప స్థల వివాదం ఉంటే కొడతారా స్థల వివాదం ఉంటే రూమ్లోకి తీసుకుపోయి చంపే ప్రయత్నం చేస్తారా అమ్మను అక్కర్ను దూషిస్తారా ఆ లెక్కన వేసుకుంటే ముత్యారన్నా బాకీ ఉన్నాడు నేను బాకీ ఉండా సురేష్ నాయుడు బాకీ ఉన్నాడు మా లింగారెడ్డి మామ బాకీ ఉన్నాడు వరదరాయిరెడ్డి బాకీ ఉన్నాడు కొండారెడ్డి బాకీ ఉన్నాడు ఈ ఊళ్ళో ఎవరైతే కద్దరు సొక్కా వేసుకొని బాగా జోరుగా స్ప్రే చేసుకొని తిరుగుతారమ్మో గొప్ప మనుషులం పెద్ద మనుషులం అని మా అందరి ముఖ్య ఉంది బాకీలు ఉండాము మరి మమ్మల్ని అందరినీ నూరు సార్లు ఉండాలి మాకు బాకీలు ఇచ్చిన వాళ్ళు కొట్టినారా అది అవుతుందే అట్లా చేయొచ్చునా మళ్ళీ దానికి తోడు తప్పుడు కేసులు పెట్టినారు ఎమ్మెల్యేకి ఏం సంబంధం ఉంటుంది చెప్పు మీ స్థల వివాదమైనా మీ డబ్బులైనా గొడవైనా నాకు ఏం తెలుస్తుంది ఎప్పుడైనా నాకు ఎప్పుడు తెలుస్తుంది సంఘటన జరిగిన తర్వాత నాకు తెలుస్తుంది అది మా పార్టీ కార్యకర్తలు అయితే నేను ఏం చెప్తాను నేను ఉన్నది ఉన్నట్టు ఫిర్యాదు చేయండి అని చెప్తాము మీరు తప్పుడు పనులు చేసి ప్రజలారా వీళ్ళు తప్పుడు పనులు చేసి కేసులు పెట్టించుకొని నేను తప్పుడు కేసులు పెట్టినా అని మాట్లాడతారు మీరు తప్పుడు పనులే చేయకపోతే మీ మీద ఎందుకు కేసులు వస్తాయి మీకు ఎమ్మెల్యే తప్పుడు మనిషి అయితే గానా నేను సూటుగా అడుగుతాను ముక్తి భయ్యాను ఐదు సంవత్సరాలు అయితే మా పార్టీ అధికారంలోకి వచ్చి నీ మీద ఒక్క కేసు ఉందా నీ మీద ఒక్క కేసు ఉందా ఇప్పటి వరకు లింగారెడ్డి మామ మీద ఒక్క కేసు ఉందా వరదరాజరెడ్డి గారి మీద ఒక కేసు ఉందా ఎవరైనా సరే వాళ్ళ పార్టీకి సంబంధించి ఈవి సుధాకర్ రెడ్డి గారు ఒక్క కేసు ఉందా మరి ఐదు సంవత్సరాలు గడిస్తే మీ మీద ఒక కేసు లేనప్పుడు మరి ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాది అధికార ధ్రువిడే గారికి పాల్పడి తప్పుడు కేసులు పెడుతున్నారు మా ఆదరణ చూసి బొరవ లేకుండా అని చెప్తే ఒక్క కేసు అన్న ఉందే మీద లేదు మీరు అప్పుడు తప్పు చేయలే కేసులు లేవు ఇప్పుడు తప్పు చేసినావు కేసు పెట్టినారు ప్రవీణ్ మీద కేసులు పెట్టారంటే ఎస్ వాళ్ళ ఇంటి దగ్గరికి పొదుపు సంఘాల వాళ్ళు పోతే డబ్బులు అడగనీకి ప్రవీణు ప్రవీణ్ వల్ల ఆయన రాళ్ళు తీసుకొని దాడి చేసి సీసీ ఫుటేజ్ వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నారు కేసు పెట్టినారు మా బెనర్జీని హత్యా ప్రయత్నం చేస్తే కేసు పెట్టినారు అప్పుడు కూడా మీ పేర్లు పెట్టలేదే ముక్తియారు చంపినాడు ముక్తిగారు పొడిచినాడు సుధాకర్ పొడిచినాడు లింగాడి పొడిచినాడు వెళ్ళేదే నరికినేది భరత్ అనేవాడు దాని వెనక కుట్ర చేసింది ప్రవీణు ఎవరు నేరం చేస్తే వాళ్ళ పేరే పెట్టారు తప్ప మీ మీద ఒక్క కేసు లేదు మీ మీద ఒక్క కేసు లేదు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులమైన మేము నిష్పక్షపాతంగా నిజాయితీగా ఆదర్శవంతమైన రాజకీయాలు చేస్తాననేది సుస్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది నువ్వు ఎంత బుకా ఇచ్చినా కూడా అది అబద్ధమే అబద్ధం అబద్ధమే తా తప్ప నిజం కానే కాదు